హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford Endeavour titanium top end variant అయితే తీసుకురావడం జరిగింది. 4x4 అండి, 3.2 4x4 అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనల్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఇక డీటెయిల్స్ విషయంలో Ford Endeavour titanium top end variant అండి, 4x4 3.2 అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ 2018 కార్ అండి. 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 1,39,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పికప్ నెంబర్ 1గా అయితే ఉందండి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇక టైర్స్ విషయంలో రీసెంట్గా టైర్స్ వేపించారు. టైర్స్ వేపించిన కార్ నుంచి ఒక 100 కిలోమీటర్లు మాత్రమే, ఓన్లీ 100 కిలోమీటర్స్ ఈ కార్ అయితే తిరిగిందండి. 100 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. స్టెప్ని అన్యూజ్ అండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే Bluetooth controls, voice command controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్కి బిగ్ సన్ రూఫ్ అయితే ఉందండి. దాదాపుగా పానరామిక్ సన్ రూఫ్ కిందకైతే వస్తుంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ 100కి దాదాపుగా ఈ కారు సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. Electrically adjustable seats driver side అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి 4, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఫుట్ బోర్డు కూడా నెంబర్ 1గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే ఫుట్ బోర్డు అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఓపెన్, కార్ పేపర్స్ అన్ని ఫోర్సులో అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 18,50,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Ford Endeavour titanium top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న అయితే కామన్గా అయితే ఉంటాయండి, చూడొచ్చు. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 90 నుంచి 100% ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపరు, అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో రీసెంట్గా అయితే వేపించారండి. 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, హైడ్రాలిక్ పద్ధతిలో ఈ కార్ అయితే చూడొచ్చండి. హైడ్రాలిక్ డిక్కీ అండి. మనం బటన్ ప్రెస్ చేస్తే చాలు ఈ కారు డిక్కీ అనేది ఓపెన్ అయిపోయింది. అలాగే డిక్కీ స్పేసెస్ చాలా స్పేషియస్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ కూడా అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డైరెక్ట్ ఓనర్ దగ్గర కారు కొద్దిగా అయితే దుమ్ము దుమ్ము అయితే ఉందండి లైట్గా. మొత్తం చూడొచ్చు, బాడీ పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టూల్ కిట్ కూడా అయితే ఉంది. స్టెప్నీ కూడా 100కి 100% అయితే ఉంది. అలాగే చూడొచ్చు, బటన్ ప్రెస్ చేస్తే చాలు మీకు డిక్కీ అనేది బూట్ అనేది క్లోజ్ అయితే అయిపోయిందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే 100కు 100% టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి షేడింగ్స్ అయితే లేవండి. బ్లాక్ కలర్ రూఫ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. బ్యాక్ రెస్ట్ కానీ అలాగే ఫ్రంట్ బ్యాక్ కానీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ చాలా స్మూత్గా ఉందండి. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,29,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఆటోమేటిక్ కార్ అండి. పార్కింగ్, అలాగే రివర్స్, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్, అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. అలాగే మీకు డ్రైవింగ్ మోడ్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే ట్రాక్షన్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయి. ఏసీ కూడా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు.
చూడొచ్చు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, ఎటువంటి నట్ అండ్ బోల్ట్ అయితే పెట్టలేదు. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. ఎక్కడ ఇంజన్కి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే ఏం లేవండి. అలాగే మొత్తం కూడా డోర్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే ABS antilock braking system అయితే ఉంది. ఇంజన్ నెంబర్ 1గా అయితే ఉందండి. దాదాపు 7 లక్షల పైన తిరుగుతాయి ఈ కార్లు చూసుకున్నట్లయితే. Ford Endeavour titanium top end variant, 4x4 automatic 3.2 అండి. చూసుకున్నట్లయితే ఈ కార్ ఇంజన్ చూసుకున్నట్లయితే 1,29,000 తిరిగింది. First owner car, non accident car, red colour, Delhi బండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. కారు కాస్ట్ 18,50,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.